మనసున పెంచు మంచితనం, పోరి జయించు స్వార్థ గుణం, త్యాగ జ్యోతిని వెలిగించు, ఆశయ సాధన ఫలించు, నీ ఆశయ సాధన ఫలించు. ఇలలో న్యాయం లేదు సుమా, ఇది కలకాలం మరువకుమా. నరులే వెలుగున కనలేరు, దేవుడు కలడని మరిచేరు. ఆహాహా ఓహో ఓహో లా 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 లా. మళ్ళీ రేవద్రా. ఇలలో న్యాయం లేదు సుమా.
ఫుట్బాల్ ఆడటానికి బాల్ కావాలరా, అన్న గాళ్ళకెగిరి హెడ్డింగ్ ఇస్తే గోల్ పడునురా. ఫౌల్ కిక్కు పెనాల్టీకి అన్న మాసురా, బంతి తల్లడైతే తెచ్చినోళ్ళు
ఏంటమ్మా పసిబిడ్డను పట్టుకున్నట్టు పట్టుకున్నావు? నాకు ఇస్తే కాసేపు నేను పట్టుకుంటాగా.
టచ్ చేయకు.
తల్లడిల్లురా.
ఏయ్ అర్జున్,
ఎక్కడ?
కొట్టానంటే ఏ
ఏయ్ ఈ ఫైట్ నేను ఫ్రంట్ సీట్ లో కూర్చొని చూడాలరా.
ఏ ఆగు, వెయ్యి రూపాయలు టికెటేగా, ఎందుకు బాల్కనీ నుంచి
పోరా.
ఏ
చూద్దాం.
రే పుచ్చకాయ మొహమా, రా రైటు రా రా.
తీయరా చెయ్యి.
చూడు,
తప్పుకోరా తప్పుకోరా.
నేను ఇందాకటి నుంచి చూస్తున్నాను, అమ్మాయిని పట్టుకుని పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. రా రైటు. ఊరికి కళ్ళతో సైగ చేస్తేనే ఫోన్ నెంబర్ ఇచ్చుండేది, తింగర్ వేషాలు వేస్తూ ఫోన్ నెంబర్ అడిగితే ఇచ్చేదానివిగా.
గుడ్ పీపుల్.
బుద్ధి లేదు, సిగ్గులేదు
Good generation.
ఈ దేశం ఎటుపోతుందో తెలియట్లేదు గురు.
నీలాంటి వాళ్ళని. వాడి నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
నాకుంటేనే
ఏయ్ ఆ చూపేంటి?
ఏంట్రా ఫైట్ సప్పగా ఉంది.
గురు, ఇప్పుడు కప్పెత్తుకెళ్తుంది కదా, ఇంకా ఫైట్ స్పీడ్ ఎక్కుతుంది చూడు.
కప్పు చెవులు, నా చెవులు. ఏంటి గురు గుళ్ళో శటకోపం పెట్టినట్టు కొడుతోంది. ముక్కు. ఏంటి గురు కప్పుకి తలవేరు ముండ వేరు అయింది.
అయ్యో పాపం.
ఉమ్, అయిపోయింది అయిపోయింది, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అబ్బా నువ్వు నోటితో ఏం చెప్పక్కర్లేదులే అమ్మా. అసలు వీళ్ళు ఏడుస్తా ఉంటే అయిపోయింది అడుగుతుంది చూడు.
ఏంటమ్మా ఫ్రెండ్సా?
పోరా పోరా.
అవును కప్పు అదేమిటి అడుచుకుంది?
ఆరు టీములతో ఆడి గెలుచుకున్న కప్పుని ఎర్ర కొట్టి ఖుషి చేస్తున్నావా? మర్యాదగా నా కప్పు తిరు.
కావాలంటే నేను సొట్టలు తీయించినా
సొట్ట సొట్ట సొట్ట. నాకు ఈ కప్పే కావాలి.
అదెలా కుదురుతుంది చెప్పు బాసు.
కోరత సచ్చుకుంటూ.
బాస్ ఆగండి, తెల్లారగానే పదింటికి ఇచ్చేస్తాను, ఓకే? అదే ఆరు గంటలైంది, చీకటి పడింది, ఇంట్లో వెతుకుతారు, రేపొద్దునే షాపుకి వెళ్ళడం కుదురుతుంది. ఓ ఇట్లాంటి కప్పే వెతకాలి, డబ్ డబ్బులు రెడీ చేయాలి.
రుద్దమ్మా రుద్దే.
ఓకేనా? ఓకేనా? ప్లీజ్
అయితే ఓకే, రేపు పొద్దున్నే పదింటికి నా కప్పు నాకు ఇచ్చేస్తావుగా?
ప్రామిస్. వస్తాను.
ఏ కింగిని మింగిని
ఐడి.
హలో, ఏమైపోతే నాకేంటి, వదిలేయి.
కప్పు ఇచ్చేసి తీసుకెళ్ళు.
మన సెంటర్ కాడికి వస్తారా? రిక్షా మాట్లాడించు, వచ్చేస్తున్నా.
ఏంజల్ ఆశీర్వాదం.
వాతమా? అమ్మాయి అడగగానే పదింటికి ఒప్పేసుకున్నావు గురు? ఏరియాలో అందరూ వెయిటింగ్ కప్పు కోసం.
ఎందుకు?
ఇంటికాడ హౌస్ఫుల్ అంట.
ఓ my God.
ఏంది మైకేలు, కప్పు దుడ్డు దుడ్డని కప్పేసి తీసుకుపోతున్నావా ఏంది?
అవును రోయ్, కప్పు వేసినప్పుడు కప్పు ఇంత గంభీరంగా ఉందంటే ముసుగు తీస్తే మెరిసిపోతామో. ఉండరా సలవత్ గారికి కూడా చూస్తాను.
ఇప్పుడు మనం దొరికిపోతాం.
ఆగండి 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 ఓయ్.
ఏయ్ ఎందుకు?
కప్పు చూసాకే కళ్ళు మూద్దామని నేను ఎదురు చూస్తా ఉంటే నువ్వేంద్రా అంటే కప్పు చూపియకుండానే తీసుకెళ్తున్నావే.
ఏయ్ కప్పు కళ్ళతో చూస్తే కనుమూస్తావుగా నువ్వు, మాట మార్చవుగా. ఇది ఇయ్యమ్మను, ఇమ్మంటుంటే సరిగ్గా చూడు, బాగా చూసావుగా, ఇప్పుడు కలుమూయి. రేయ్ ఈ బాడీ ఎత్తకపోయి ఎక్కడ తగలేయండి రా.
ఏందిది, నా కళ్ళద్దాలు మార్చాలేమో. కొత్త కప్పు అణిగిపోయినట్టు తెలుస్తోంది. ఏంద్రా ఈ కథ? అయ్యయ్యో. ఆ?
ఏంటర్రా?
బిగులు నాన్నా, ఏమైంది? ఇవాళ మ్యాచ్లో గెలుపు మాదే. మందేస్తావా? అయ్యో వద్దు నాన్న. వేస్తానని చెప్పుంటే నువ్వు తన్నులు తినేవాడివి. ఏదో మాట వరుసుకో మాట అంట. నువ్వు వద్దు అనగానే పొంగిపోతాడు ఈ నాన్న. రా కూర్చో. పర్లేదు నాన్న. కూర్చోయ్యా. నాకు పన్నెండేళ్లుంటాయ్యా. నా బాబు నాకు మళ్ళీ తాగుతావా అని అడిగాడు. గమ్మున తాగి పారేశాను. ఇప్పుడు దక్క దీన్ని వదలేకపోతున్నా. పదహారేళ్ల వయసులో చేతికి కత్తి అందించాడు. తప్పుడు పనులు చేయడానికి ఆళ్లు కత్తులు తీస్తున్నారు. ఆ తప్పు జరగకుండా చూడ్డానికి మనం కత్తులెత్తుతున్నాం. కానీ బయట చూసేవాళ్ల కళ్ళకి అందరం రౌడీ మూకలుగానే కనపడుతున్నాం. ఇదంతా నాతోనే పోనీ బిగులు. నువ్వు వేరయ్యా, నువ్వు వేరయ్యా, నీ రూటే వేరయ్యా. మన ఏరియాలో బడే గనుక ఉంటే పిల్లలందరూ మారతారు అన్నారు. గుడి కట్టాం, చర్చి కట్టాం, ఏం జరగలేదే. నువ్వు ఆ బంతిని తీసి ఆ పిల్లల చేతిలో పెట్టగానే అప్పుడు మార్పు మొదలైంది బిగులు. కత్తులట్టుకుని బీచ్లో తిరిగే పిల్లలు గ్రౌండ్లో బంతులట్టుకుని తిరగడం మొదలెట్టారు. గొడవలు ఎట్టుకోవడానికి వాళ్ళకి టైం లేదు మైకిల్. టోర్నమెంట్ మ్యాచ్ అని పిల్లలందరూ తెగ బిజీ. ఇదంతా ఎవరి వల్ల? రాజప్ప వల్ల, మైకిల్ వల్ల, బిగిలే. ఆ సౌండ్ బిగిలే వాళ్ళకి హీరో. బిగిలు మళ్ళీ ఆడాలి, బిగిలు మళ్ళీ టీవీలో కనపడాలి, బిగిలు మళ్ళీ పేరు రావాలి. బిగిలు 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 బిగిలు. ఇక్కడితో వదలకూడదు బిగిలు. నువ్వు ఇండియా కోసం ఆడాలి. ఈ లోకం మొత్తానికి నువ్వు యాడ్ నుంచి వచ్చావో తెలియాలి. అప్పుడే ఈ మురికి వడవంక లోకమంతా చూస్తుద్దయ్యా. నీ మూలంగా ఒక్కొక్కడు ఒక్కొక్కడు వెలుగులోకి రావాలి. యాడ తప్పు జరిగినా పోలీసులు మన ఏరియా పిల్లకాయలనే పట్టుకుపోతున్నారయ్యా. అది మారాలయ్యా.
కత్తి కత్తి సేత అట్టుకుని ఎవడు సాధించబోయేది లేదు. నువ్వు ఆడే ఆట వల్లే మనలాంటి వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలా. మీ నాయన నమ్ముతున్నాడయ్యా. నాకు నమ్మకం ఉంది నాన్న. నువ్వు నీకోసం ఆటలేదు బిగులు, మన జనం కోసం ఆడుతున్నావయ్యా. అందుకని నీ ఆట అదిరిపోవాలంతే. కప్పు ముఖ్యం బిగులు, వదలొద్దు. వదిలిపెట్టాను నాన్న. సరే బిగులు, నువ్వు బయలుదేరు, నాదే ఉంది, మాట్లాడుతానే ఉంటా. ఉదయాన్నే ప్రాక్టీస్ ఉంది కదా. అవునన్న. సరే వెళ్ళు బిగులే. నాన్న కావలించుకోరా. ఏంజల్ ఆశీర్వాదం. రైల్వే స్టేషన్ లో చూసా ఇవాళే ఫస్ట్ టైం. అది ఐడి కార్డు ఎలా కింద పడిందో తెలీదు. ఇంతకుముందు పరిచయం లేదు నాన్న, ఇవాళే. బాగుందబ్బాయి. అవునా నాన్న? అదిరింది. Thanks నాన్న, చెప్తాను నాన్న.